మెదక్ జిల్లా నార్సింగ్ మండల కేంద్రంలో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో కొలువు తీరిన పెద్దమ్మ తల్లి దేవాలయ ప్రథమ వార్షికోత్సవం గత రెండు రోజులుగా అంగరంగ వైభవంగా జరుగుతుంది. గురువారం రోజున లోక కళ్యాణార్థం పెద్దమ్మ తల్లి పెద్దిరాజుల కళ్యాణ మహోత్సవం వేద మంత్రాల నడుమ ముత్యాల పందిరిలో వైదిక నిర్వాహకులు విద్యాధర్ శర్మ ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. కళ్యాణ మహోత్సవానికి గ్రామస్తులతో పాటు చుట్టుపక్కల గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. పెద్దమ్మ తల్లికి భక్తులు ఒడిబియ్యం కానుకలు సమర్పించుకున్నారు. అదేవిధంగా శుక్రవారం పెద్దమ్మ తల్లి బోనాలు, శనివారం రోజున బండ్ల ఊరేగింపు కార్యక్రమం జరుగుతుందని, కావున ప్రజలందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వారన్నారు. అనంతరం అన్న ప్రసాద దాత ఎర్రం శ్రావణ్ కుమార్ బాబీ చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ సంఘం కుల సభ్యులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నార్సింగి శ్రీ భువనేశ్వరి అమ్మవారి యొక్క ఏకాంతికంగా ఒకటే రోజుగా ఈరోజు వార్షికోత్సవం జరిగింది. పోయిన సంవత్సరము పాల్గొన శుద్ధ పంచమి రోజున బ్రహ్మశ్రీ అష్టకాల నరసింహరామ శర్మ గారి చేతుల మీదుగా ముహూర్తం నిర్ణయించడం జరిగింది. అయితే వారు ఆ దేవాలయ ప్రతిష్టకు రావాల్సి ఉన్నప్పటికీ కూడా వారు కాలము పూర్తి చేసి చనిపోయినారు. వారు ఆ పూర్తికి ఆ ఈ యొక్క ప్రతిష్ట కంటే ముందు నాడే వాళ్ళు కొద్ది రోజుల ముందే వారు చనిపోయినారు. అయితే అది కొద్దిగా దురదృష్టకరమైనటువంటి సంఘటన అయినప్పటికీ కూడా వారి చేతుల మీదుగా ఈ దేవాలయానికి సంబంధించినటువంటి యొక్క యంత్రము యొక్క జపములు అనుష్ఠానములన్నీ కూడా పూర్తి చేసి వారు ఆశీర్వదించి పంపించినటువంటి ఆ యొక్క అమ్మవారి ఋత్వికులందరూ కూడా ఇక్కడికి వచ్చి ప్రతిష్ట జర చేయించడం జరిగింది. పోయిన సంవత్సరము పాల్గొన శుద్ధ పంచమి రోజు. అయితే ఈ రోజున కూడా పాల్గొన శుద్ధ పంచమి ఏకాంతికంగా ఒకటే రోజున వీళ్ళు ఇక్కడ అమ్మవారికి సంబంధించినటువంటి వార్షికోత్సవం చేద్దాము అని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. గ్రామస్తులు ఇక్కడ అమ్మవారికి ప్రొద్దుట నుండి అమ్మవారికి గణపతి పూజ, పుణ్యవాచన, అమ్మవారి మూల విగ్రహమునకు అభిషేకము, అలాగే అమ్మవారికి సంబంధించినటువంటి యొక్క ఆ దేవతా పూజ, అమ్మవారి చతుషష్ఠి పూజ అవన్నీ కూడా చేయడం జరిగింది. తర్వాత అమ్మవారికి సంబంధించినటువంటి యొక్క ఆవాహిత మంటపస్థ దేవత చతుషష్ఠి యోగిని గణదేవతా పూజ, ఆవాహన ఆవాహిత దేవతా మంటప స్థాపన పూజ, తర్వాత అమ్మవారి యొక్క మూలమంత్ర హోమము, దిగ్బలి, తర్వాత అమ్మవారికి శాంతి కళ్యాణము చేయించడం జరిగింది. అయితే ఈ రోజున అమ్మవారికి ఈ శాంతి కళ్యాణముతో ఈ రోజు కార్యక్రమాలన్నీ కూడా పూర్తి అయినాయి. సాయంకాలం పూట అమ్మవారికి ఇక్కడ భజన కార్యక్రమాలన్నీ కూడా ఉంటాయి. మళ్ళీ రేపు భోజనాలు, తర్వాత ఎల్లుండి బండ్లు తిరగడము అవన్నీ కూడా పెట్టినారు. తర్వాత ఈరోజు రాత్రి ఇక్కడ జాగరణ నిమిత్తంగా అమ్మవారికి ప్రీత్యర్థంగా ఒగ్గుకథ కూడా నిర్వహించడం జరుగుతుంది అనుకుంటా. ఈ కార్యక్రమాలు ఇవన్నీ కూడా అమ్మవారికి ప్రీతికరంగా పెద్దమ్మ తల్లికి, భువనేశ్వరి మాతకి ఇక్కడ చేయించడం జరిగింది. కాబట్టి ఈ అమ్మవారి యొక్క అనుగ్రహము గ్రామస్తులపైన, దేశము పైన, రాష్ట్రముల పైన, అందరిపైన అమ్మవారి యొక్క ఆశీర్వచనం అందరికీ ఉండాలి. కష్టకాల నరసింహరామశర్మ గారు ముహూర్త ముహూర్తము నిర్ణయం చేత, ఇక్కడ నిర్ణయించిన ముహూర్తం చేత ప్రతిష్ఠిత ప్రతిష్ఠింపబడినటువంటి యొక్క దేవాలయం కాబట్టి దినదినాభివృద్ధి జరుగుతుంది. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా జనాలు ఎక్కువగా వచ్చినారు. వారి ముహూర్త నిర్ణయం బలము వలన, అమ్మవారి యొక్క ఆశీర్వచన బలం వలన జనాలు చాలా ఎక్కువగా వచ్చినారు. అమ్మవారి యొక్క ఆశీర్వచన బలము చేత ఇక్కడ అందరి కోరికలు కూడా నెరవేరుతున్నాయి. వివాహము కానటువంటి వాళ్ళకి వివాహం జరగడము, సంతానము కానటువంటి వాళ్ళకి సంతానం జరగడము, ఎవరైనా రుణ బాధలతో ఉండబడేటువంటి వాళ్ళకి కూడా రుణములు తీరడము, ఎంత క్లిష్టమైనటువంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా అయ్యగారు ఇక్కడికి రావడం చేత మాకు ఇక్కడ ఆ సమస్యలు తీరుతున్నాయని చెప్పేసి చాలా మంది నాకు ఫోన్ల ద్వారా విషయాలు చెప్పినటువంటి వాళ్ళు ఉన్నారు. అమ్మవారు చాలా మహత్తరమైనటువంటి దేవాలయంగా ఇక్కడ కీర్తిగాంచుతూ ఉన్నది. అందరూ ఇక్కడ దేవాలయానికి వచ్చి ఈ దేవాలయంలో అమ్మవారి దర్శనము చేసుకొని మీ మీ కోరికలను సిద్ధింపజేసుకొని అమ్మవారిని అనుగ్రహమును పొందవలసిందిగా కోరుతున్నాను. స్వస్తి.